దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధనామమునకు మహిమ కలిగునిగాక ఈ దినం ఈ యొక్క అనుదిన ధ్యానమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఉన్నారని నేను ఉన్నాను ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ప్రభు ఈ దినం మనకిస్తున్నటువంటి వాగ్దానమును ధ్యానం చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధడానికి వేలాది వందనాలు ప్రభు మేమందరము కూడా సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి దర్శించి మాకు మీ యొక్క సహాయం మీరు అందించమని దీవించి ఏసునామమున అడిగి వేడుకొని ఉన్నాను మా పరమత ఇది నేను ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం చదువుకుందాం మా వార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచ్చిన మనం చదువుకుందాం సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము అధికమగును దేవుని స్తోత్రం దేవుంటారా ఏదైనా శ్రేష్టమైనటువంటి వాగ్దానము ప్రభు అంటున్నాడు సంతోషించి ఆనందించాలి మీ యొక్క ఫలము పరలోకములో అధికమవుతుంది ఏ విషయంలో మనం సంతోషించాలి ఏ విషయంలో మనం ఆనందించాలి ఎటువంటి పరిస్థితులలో మనం ఆనందించాలి అంటే పై వచనంలో ప్రభు అంటూ ఉన్నాడు నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల పలుకున్నప్పుడు మీరు ధన్యులు దేట్లరా ఎటువంటి సమయాలలో మనము సంతోషించి ఆనందించాలంటే మన మీద నిందలు వచ్చినప్పుడు మనలను ప్రజలు హింసించినప్పుడు శ్రమ కలిగినప్పుడు బాధ వచ్చినప్పుడు అంటే ప్రభు అంటూ ఉన్నాడు ఆ విషయాలలో కృంగిపోకండి అవిశ్వాసము కలిగి ఉండకండి మిమ్మల్ని నిందించినప్పుడు బాధ పెట్టినప్పుడు కష్టాలు ఎదురైనప్పుడు మీరు ఏం చేయాలంటే సంతోషించండి ఆనందించండి ఎందుకంటే పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది అని పరిశుద్ధాత్మదేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు హలే లూయ యహలోకపరమైనటువంటి ఆశీర్వాదాలు కాదు కానీ పరసంబంధమైనటువంటి ఆశీర్వాదాలు దేవాది దేవుడు మనందరికీ కూడా ఇస్తూ ఉంటున్నాడు బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటే దేవుని పిల్లల యాకోబు పత్రిక ఒకట అధ్యాయం మూడవ విషయంలో మనం చూస్తే మీరు నానా విధములైన శోధంలో పడినప్పుడు అది మహా ఆనందం అని ఎంచుకున్నది నానా విధములైన శోధంలో సమస్యల్లో పడినప్పుడు అంట అది మంచి మహా ఆనందం అని ఎంచుకోండి అని వాక్యం చెప్తుంది భక్తులు సెలవుస్తున్నాడు ఈరోజు ఎంతమంది మనము ఆ విధంగా ఉండగలుగుతున్నాం యేసు ప్రభు నేను నాకు అన్ని కష్టాలు యేసు ప్రభులనికి వచ్చాను నాకు అన్ని సమస్యలే అని చాలామంది కూడా అంటూ ఉంటారు కానీ వాక్యం అంటూ ఉంది నీకు శ్రమ కలిగినప్పుడు లేకపోతే నీ జీవితంలో ప్రజలు నిన్ను నిందించినప్పుడు బాధ పెట్టినప్పుడు నువ్వు ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి ఎందుకంటే పరలోకంలో మన యొక్క ఫలము అధికమవుతుంది మనందరికీ తెలుసున్నటువంటి వ్యక్తి బైబిల్ రంగంలో యోగు తన భార్య అంటూ ఉంది అన్నీ పోగొట్టుకున్నావు కదా ఇంకా దేవుడు ఎందుకు నీకు దేవుణ్ణి నేను నిందించి ఇంక నువ్వు చనిపో అంటుంది తన స్నేహితులు అంటున్నారు నీ పాపం వలనే ఇదంతా జరిగింది దేవుని పిల్లలు ఎన్ ఎన్నో మాటలు పడుతున్నాడు యోగు ఎన్నో నిందలు అనుభవిస్తున్నాడు యోగు ఎన్నో కష్టాల మధ్య సమస్యల మధ్య యోగు జీవిస్తూ ఉంటున్నాడు సమస్తాన్ని కూడా కోల్పోయాడు దేవుని పిల్లలు ఎంత గొప్ప భక్తుడండి యోగు అంతా కోల్పోయాడు ఆరోగ్యం పోయింది ఆస్తిపాస్తులు పోయాయి కుటుంబం కూడా పోయింది అందరూ చనిపోయారు ఒక్కడిగా మిగిలాడు భార్య నిందిస్తూ ఉంది బాధపడుతూ ఉంది మాటల ద్వారా కానీ యోగు సంతోషంగా ఉన్నాడు ఆనందంగా ఉన్నాడు దేవుని ఎందుకంటే ఏ హోవ ఇచ్చారు యోవ తీసుకుని దేవునికే స్కోత్రమని ఒక సంతోషమైనటువంటి జీవితంతో బాధల్లో కష్టాల్లో యోగు జీవించాడు కాబట్టి రెట్టింపు ఆశీర్వాదాలు యోగు పొందుకున్నాడు అందుకే వాక్యం చెబుతుంది నిన్ను జనులు బాధ పెట్టినప్పుడు నిందించినప్పుడు సంతోషంగా ఉండండి ఆనందంగా ఉండండి ఎందుకంటే పరలోకంలో మీ యొక్క ఫలము అధికమవుతుంది కాబట్టి ఈరోజు ఎటువంటి సమస్యలు కూడా మీరు ప్రయాణం చేస్తున్నారు ఎటువంటి ఆనందకాలపు లోయలలో ప్రయాణం చేస్తున్నారు అన్ని అప్పులే ఉన్నాయా అన్ని కష్టాలైనా కుటుంబ సమస్యలు మీరు ఉంటున్నారా దేవుని దగ్గరకు రండి సంతోషంగా ఉండండి ఎందుకంటే దేవుడు మీకు ఒక విడుదల దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉంచున్నాడు దేవుడు మీకు ఒక విమోచన దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉంటున్నాడు మిమ్మల్ని దేవుడు దేవించాలని ఆశపడుతూ ఉన్నాడు అందుకే ప్రభు అంటున్నాడు దేవుడులరా సంతోషించి ఆనందించండి పరలోకమందు మీ ఫలము అధికమవుగలు అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించిన పరిశుద్ధుడైన వేలాది వంద వందర స్తోత్రాలు ఉదయకాల సమయంలో మాకు మిగతా శ్రేష్టమైన వాగ్దానం మర్చి నేను మరి దేవించి మరి ఆస్వాదించి ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని ఏ మనం అడిగి వేడుకొని చూన్నాను మా పరమత తండ్రి కుమార పరిశుద్ధ తిన దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలిగొన్నగాక ఆమె దేవుడు మిమ్మల్ని దీవించిన కాక